ఈ హెవీ స్పెల్స్ అన్నమాట. హెవీ స్పెల్స్ అంటే షార్ట్ ఇంటెన్స్ స్పెల్స్ అనమాట. సో వెరీ షార్ట్ పీరియడ్లో చాలా హెవీ ఇంటెన్స్ స్పెల్స్ అది అది మోర్ ఫ్రీక్వెంట్గా పెరుగుతుంది అనేది కూడా డేటా మనకి చెప్తుంది అన్నట్టు. సో మనకి టీజీడీపీఎస్ ద్వారా కానివ్వండి, మీరు నార్మల్గా మనం ఇతర ఐఎండి నుంచి తీసుకున్న డేటా నుంచి కూడా తీసుకుంటే కనుక ఈ షార్ట్ ఇంటెన్స్ స్పెల్స్ అనేది కూడా మనకి విపరీతంగా పెరగటం అనేది. సో దీనికి ప్రధానమైన కారణం కూడా ఏంటంటే సిటీ మీద ఎక్కువ, అంటే ఇది ఉత్తి హైదరాబాదే కాదు, మనం ఢిల్లీలో గురుగాం చూసాము, లేకపోతే ముంబై చూసాము, లేకపోతే బెంగళూరు చూసాము. ప్రతి సిటీలో కూడా రేపు ఈ వర్షపాతం సిటీలకు వరకు ఎక్కువ అవ్వటానికి మనకి చూస్తున్నాం అనమాట. అంటే డేటా కూడా అదే చెప్తుంది. కారణాలు ఏంటి అంటే కూడా మనకి సి ఒక హీట్ ఐలాండ్ అనేది ఒక కాన్సెప్ట్ మీకు అందరికి కూడా ఉంటుంది. ఇప్పుడు మనందరికీ జనరల్గా గ్లోబల్ వార్మింగ్ మీద almost last two hundred fifty ఇయర్స్లో one point five degree centigrade మొత్తం ఓవరాల్గా గ్లోబల్గా టెంపరేచర్ రైజ్ అనేది మనకు తెలుసు. దాంతో చాలా మార్పులన్నీ కూడా గ్లోబల్ వార్మింగ్ ద్వారా వచ్చినాయి. బట్ మీరు ఇక్కడ చూస్తే కనుక అంటే ఈ హీట్ ఐలాండ్ కాన్సెప్ట్ సిటీస్లో దగ్గరకు వచ్చేటప్పటికి పక్కన ఉన్నటువంటి ప్రాంతాలతోటి కన్నా ఇక్కడ మూడు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్, ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్ ఎక్కువ టెంపరేచర్ రికార్డ్ అవుతుంది అనమాట. సో అంటే సపోజ్ మనకి ఇప్పుడు ఊరి బయట కన్నా హైదరాబాద్ సిటీలో టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ టెంపరేచర్స్ ఎక్కువ ఉండటంతో కూడా మనకి హీట్ ఐలాండ్ కాన్సెప్ట్లో న్యాచురల్గా మనకి ఏంటంటే మాన్సూన్ తోటి ఇప్పుడు వచ్చేటటువంటి ఏదైతే మాయిశ్చర్ ఉంటుందో, ప్లస్ ఆ మాన్సూన్ మాయిశ్చరే కాకుండా నార్మల్గా లోకల్గా ఉన్నటువంటి మాయిశ్చర్ తోటి కూడా మనకి కన్వెక్టివ్ కరెంట్స్ అంటే దీంతో పైకి ఇది ఈ వాటర్ వేపర్ ఇదంతా పైకి వెళ్ళటం, ఈ కండెన్స్ అవ్వడానికి కావాల్సిన పొల్యూషన్ పొల్యూషన్ కూడా విపరీతంగా ఉండటంతో కావాల్సినటువంటి పొల్యూటెన్స్ న్యూక్లియర్ లాగా అంటే అది దాని చుట్టూ వాటర్ డ్రాప్స్ అది మాయిశ్చర్ ఫామ్ అవ్వటం, ఇది క్లౌడ్ మళ్ళీ అక్కడే పట్టడం అనేది అంటే హైదరాబాద్ సిటీ లాగా అన్ని సిటీస్లో కూడా ఈ హీట్ ఐలాండ్ కాన్సెప్ట్ తోటి ముందు ముందు కూడా మనకి ఎక్కువ వర్షపాతం రూరల్ ఏరియాస్ కన్నా ఎక్కువ రికార్డ్ అవడానికి ఇక్కడ మనకి డేటా తోటి కానీ ఇదంతా కూడా తెలుస్తుంది. సో అందుకోసం మనం గతంలో కన్నా మనం లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా చూస్తే కనుక త్రీ టైమ్స్ ఎక్కువ మనకి ఇది ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఇది రికార్డ్ అవుతుంది అనేది కూడా, అంటే ఇది ఇది ఈ క్లౌడ్ బర్స్ట్ ఇది అనేది కూడా మనం గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో పాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డేటా తోటి కూడా చూస్తే అది మనకి ఆ డేటా ఉన్నట్టు కూడా మనకి తెలుస్తుంది అన్నట్టు. సో అంటే ఒక రకంగా ఇప్పుడు ఇవన్నీ చెప్పడం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే బేసికల్గా సిటీస్లో ఎక్కువ వర్షపాతం రికార్డ్ అవుతుంది. సబర్బ్స్ లైక్ మనకి మేడ్చల్లు లేకపోతే అవతల బయట ఉన్న దానికన్నా కానీ సిటీస్లో ఎక్కువ అవుతుంది. సో దానికి కావాల్సినటువంటి అర్బన్ ఫ్లడ్ మేనేజ్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనమాట సిటీస్లో. అర్బన్ ఫ్లడ్ మేనేజ్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏమొస్తుంది? సో అంటే ఈ ఇది మనం మేనేజ్ చేయలేకపోతే కనుక ఈ వరదలు అనేది నిత్యకృతంగా మనకు ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ వరదలు అనేది వస్తుంటాయి.